హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఈ వీడియో నిన్న తీసింది అనమాట, శనివారం ఉదయం తీసింది. నేను టైలర్ని కాబట్టి దారపుండలు చాలానే అయిపోతూ ఉంటాయి. ఇంకా మనం ఒకసారి హోల్సేల్కి షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాను నేను. అవి ఆరు నెలలు మూడు నెలలు అలా వచ్చేస్తాయి అన్నమాట. మిషన్కి సంబంధించిన మెటీరియల్స్ అంతా ఈ షాప్లో అయితే బాగా దొరుకుద్ది. మాది నర్సాయపాలెం కదా, బాపట్ల కూడా దొరకదు, చీరాల్లో ఈ షాప్లో దొరుకుద్ది అనమాట. ఎవరికైనా కావాలంటే నేను కింద అడ్రస్ అయితే పెడతాను. ఎప్పుడు మా స్వామి నేను వెళ్ళి తీసుకొస్తాను అనమాట. ఇప్పుడు వెళ్ళి తీసుకున్నాను, రెండు మూడు బాక్సులు అయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే పండగ సీజన్ వస్తుంది, ఇప్పుడు చాలా అవసరం దారపుండలతో, అస్సలు దొరకట్లేదు అనమాట. అందులో బట్టలు కూడా కలర్ కలర్గా వస్తున్నాయి, ఏ కలర్ దేనికి మ్యాచ్ అయ్యిందో తెలియదు, డబుల్ షేడ్లో వస్తున్నాయి. అందుకని నేను అన్నీ డార్క్ షేడ్లోనే తీసుకుంటున్నాను. దారపుండలు అనేది తీసుకొని ఇంకా చూసారా, ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. మంచి క్వాలిటీ గల దారపుండలు తీసుకోవాలి, లేకపోతే మిషన్లు కూడా తొందరగా రిపేర్ వస్తాయని నేను మంచి క్వాలిటీ తీసుకుంటాను. అందులో మన కస్టమర్స్కి మంచి వేయాలి కదా, ఊరికే తెగిపోయేది అలాంటివి అస్సలు వాడను నేను. మంచిగా చూసి వేసుకుంటాను. ఇంకా మిషన్ కూడా రిపేర్ అవ్వకూడదు కదా. ఇంకా లేసు అనేది, బాబిన్స్, దారాలు, సూదులు, ఉక్సులు అన్నీ ప్యాకెట్ ప్యాకెట్ తీసుకుంటాను. ఇక్కడ చూసారా, బిల్లు అయితే వేశారనమాట. పదిహేడు వందలు అలా అయిందిలేండి. తీసుకొని వచ్చాను. అంటే హోల్సేల్ షాప్ షాప్ కాబట్టి మనకి చాలా తక్కువ రేట్కే పడింది. గోల్డ్ కలర్ లేస్ ఒకటి, పైపింగ్ థ్రెడ్, ఆయిల్ క్యాన్స్ అవన్నీ తీసుకున్నాను. శనివారం అని ఆయిల్ అయితే కొనలేదన్నమాట. ఇంకా జిగ్జాగ్ మిషన్కి సూదులు అవన్నీ మా ఊర్లో దొరకవండి. ఇంకా అన్నీ తీసుకొని వస్తున్నాను. వచ్చే దారిలో ఈ కుక్క చూసారా, మా ఎమ్మటి పడుతుంది. అది ఎందుకు పడుతుందో తెలియదు పాపం, అది దారి మర్చిపోయినట్టుంది చీరాల్లోనే. ఇంకా నేను వీడియో తీయటం మర్చిపోయాను, లాస్ట్ సారి తీసాను అనమాట.
ఆగిపోయింది.
అసలు చాలా బాధేసింది. వాళ్ళ ఇంట్లో ఎవరైనా సోనయ్య ఆడవేసుకున్నారా ఏమో, మా లోనే సరిపోయింది బండి ఆపేసాను, ఏదన్నా కరుస్తుందా ఏంటా అనేసి. అసలుకి మా వెంటే వచ్చింది. ఇంకా స్పీడ్గా వచ్చేసరికి అది ఎక్కడో ఆగిపోయింది. చాలా బాధగా ఉంది ఇలాంటి మూగజీవులను చూస్తే మా ఎమ్మట పడేసరికి. పక్కన వాళ్ళందరూ ఇది ఎప్పటి నుంచో మిమ్మల్ని ఫాలో అవుతుందని చెప్తానే ఉన్నారు, మేమే చూసుకోలేదు. ఇంకా ఇక్కడ పువ్వులు తీసుకుందామని పువ్వుల మార్కెట్లో అయితే ఆగాము. చాలా ఫ్రెష్గా తాజాగా ఉన్నాయి అన్నమాట పువ్వులు. ఎద్దలపల్లిలో అనమాట బాగా దొరుకుతాయి. మా సైడ్ ఏంటంటే పూలు బాగా పండిస్తారనమాట. ఈ పూలు బాగా పూస్తాయి. మనం ఏదన్నా పూజలప్పుడు, వ్రతాలప్పుడు, నోములప్పుడు ఇలా తీసుకుంటాం మేము ఇక్కడ హోల్సేల్లోనే. చాలా తక్కువ రేట్లకే వస్తాయి.
ఈ మాల
చూపిస్తున్నాను చూడండి ఒకసారి అసలు ఎన్ని పువ్వులు ఉన్నాయో.
మాలెంత?
ఇప్పుడు స్వాములు మాల దీక్షలో ఉంటారు కాబట్టి ఎక్కువగా ఈ చామంతులు, గులాబీలు, బంతి పూల మాలలు ఇవే వాడతారనమాట. అన్నీ కూడా చక్కగా ఎవరికి వాళ్ళు ఏర్పాటు చేసి కూర్చున్నారు. మల్లెపూలు అనేది లేవండి, అసలు ఫుల్ రేట్లో ఉన్నాయంట మల్లెపూలు, అందుకని ఎక్కువగా ఇవే ఉన్నాయి. చామంతి మాల కట్టారు, అవి అయితే బాగున్నాయి అన్నమాట. అవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాము.
ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి పదకొండు పన్నెండున్నర అయిందనమాట. రాగానే తొందర తొందరగా వంట అయితే చేసేసాను. అన్నం వండేసి ఇంకా మా స్వామి ఎప్పటి నుంచో వంకాయ కూర వండమంటున్నారు. వంకాయ కూర మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ అనమాట. ఈరోజు ఇంకా స్వామి కోసం అదే వండాను. పొద్దున చేసిన ఆకుకూర పప్పు ఉంది, ఇంకా వాటితో ఈరోజు భోజనం చేసేస్తాము. అప్పుడే వెంటనే వద్దాంలే అనేసి వెళ్ళాము. అసలు అనుకోలేదు చీరాలు వెళ్దాము అనేసి, కానీ వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. పండగ సీజన్ కూడా వస్తుంది కదా, అందుకని వెళ్ళి తెచ్చాను. స్వామి అయ్యింది భోజనం, వంట రెడీ. ఇంకా ప్యాకెట్ కూడా ఓపెన్ చేయలేదు. కూరగాయలు తీసుకొచ్చాను కదా, అంతవరకు సర్దాను, ఇంక ఇవన్నీ తీయలేదన్నమాట. అన్నం తినేసి నిదానంగా తీసి అన్నీ సర్దుకుంటాను. తారపండ్లు అయితే బాగా రేటు పెరిగిపోయినాయండి, చాలా రేట్లు ఎక్కువగా ఉన్నాయి అసలుకి. అసలు వెళ్ళామే కానీ వర్షంలో తడుస్తాము ఈరోజు అనుకుంటానే ఉన్నాము. అసలు వర్షం అయితే మేము వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి వర్షమే పడలేదు. ఇప్పుడు మళ్ళీ మబ్బు పట్టుకొచ్చింది. చాలా వాతావరణం చాలా మారింది. బ్లౌజులు అయితే చాలా ఉన్నాయి అన్నమాట కుట్టాల్సినవి. కుట్టాలి. తెచ్చుకున్న ఇస్తారు బాగాలేదా? తెచ్చుకోపో ఇంకోటి, అది బాగాలేదు. ఇంకా నైట్ అయిందనమాట. బ్లౌజులు అయితే అర్జెంటు. ఇంకా అన్నం తినేసి బ్లౌజులన్నీ కుట్టేశాను. రెండు మూడు కుట్టంగానే టైం అయితే ఐదున్నర అలా అయింది. ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ చేశాను. ఇప్పుడైతే టైం ఆరు అవుతుందిలేండి. క్లీన్ చేసి మళ్ళీ తుడిచాను. ఇదిగోండి దారపండ్లు తెచ్చాను కదా, ఇంకా సర్దనే సర్దలేదు అసలుకి. ఉతికిన బట్టలన్నీ ఇక్కడ వేసాను, అవి సరిగా ఆరలేదు. ఇవన్నీ ఆరేయాలి. ఈ మంచాల మీద ఇవన్నీ వేయాలి, ఎందుకంటే బయట వర్షం పడుతుంది కాబట్టి ఆరవు ఈ రోజుల్లో వచ్చేసరికి. ఇంక ఇల్లు క్లీన్ చేసేస్తే మా స్వామి అయితే పూజ చేస్తున్నాడు.
ఇంకా మా అమ్మాయికి నేను అన్నం వండుతున్నాను అనమాట. తీసుకువెళ్ళాలి కదా, అందుకని అన్నం అయితే వండుతున్నాను. తీసుకెళ్ళి ఇచ్చేయాలి, సాయంత్రం రోజు భోజనం ఇవ్వాలి కదా. మా సామికి అయితే రెండు రోజుల నుంచి బాగా జ్వరం, ఇప్పుడు కూడా లైట్గా జ్వరం ఉంది. ఉందా స్వామి జ్వరం తగ్గిందా? లో జ్వరం ఉందంట. రాత్రి కూడా భజనకి వెళ్ళి రెండింటికి వచ్చారనమాట. అందుకే నిద్ర లేదు. అది కూడా కాక నేను మళ్ళీ దారపుండలు కావాలని తీసుకువెళ్ళాను. ఇంకా నిద్ర ఎక్కడ పాపం, మళ్ళీ అప్పటికి పడుకొని లేచారు. ఇంకా ఇప్పుడు ఇవి పెళ్లి కూతురు బట్టలు అనమాట. చూడండి ఎలాంటివి తీసుకున్నారో. వీళ్ళకి పెద్ద సెలక్షన్ తెలియదేమో, ఓల్డ్ మోడల్ చీరలు అయితే తీసుకున్నారు. నాకైతే పెద్దగా నచ్చలేదు. అసలు ఈ రోజుల్లో పిల్లలు ఇలాంటివి ఎప్పుడు కట్టుకుంటున్నారు చెప్పండి. చెప్పాను వాళ్ళకి కూడా, ఎందుకు ఇలాంటివి తీసుకున్నారు, చిన్నపిల్ల కదా అని చెప్పేసి. ఇదిగోండి ఇది ఒక చీర, ఇది పెళ్ళికి కట్టుకునే చీర అంట. కొంతమంది భలే వేరుకుంటారు, మంచి మంచి చీరలు ఏరుతారు. కొంతమందికి అసలు సెలక్షనే తెలియదు పాపం. ఎవరో సపోర్ట్కి తీసుకెళ్తే వాళ్ళు అవి వేరారంట. ఇంకా ఇక్కడ అన్నీ చూడండి మొత్తం సర్దేసి ఇంకా మిషన్ తెచ్చాను కదా దారపుండ్లు అవన్నీ కూడా సర్దుతాను. ఇంకెంతే అండి సింపుల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి పైపింగ్ థ్రెడ్, ఆయిల్ can ఇవన్నీ అయిపోయినాయి అనమాట. మంచి కలర్సే తెచ్చుకున్నాను అనుకుంటాను నేను. నాకు కావాల్సినవి నా దగ్గర ఏవైతే పోతాయో ఎక్కువగా ఎక్కువ బ్లౌజులు ఏవైతే ఇస్తారో అవే తీసుకొచ్చాను. ఇలా తెచ్చుకుంటే మనకి రెండు మూడు నెలలు ఈజీగా వస్తాయి అన్నమాట. మంచిగా తీసుకోవాలి, మన మిషన్లు కూడా రిపేర్ అవ్వకుండా ఉంటాయి మంచి కంపెనీ తీసుకుంటే. ఇది స్టెయిన్లెస్ స్టీల్ అన్నమాట, అక్కడ చూపించారు. అసలు అయస్కాంతం వేస్తే అంటుకోకుండా ఉంటాయి అవి స్టెయిన్లెస్ స్టీలు. అక్కడ ప్రూఫ్ చూపించే ఇచ్చారనమాట, తీసుకొచ్చాను. ఇదిగోండి ఇవి కొంతమంది తక్కువ రేటు కుట్టమంటారు కదా, వాళ్ళకి ఈ హుక్స్లు అయితే వేస్తాను. ఇవి కూడా అంత పాడవవు, కొంతమంది ఇవ్వలేరు. అట్లాంటప్పుడు వీళ్ళకి మొండోళ్ళు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి వేస్తాను. ఇదిగోండి మొత్తం బిల్ అయితే పదహారు వందల ఇరవై మూడు రూపాయలు అయినాయి. తీసుకున్నాను. చా హోల్సేల్ రేట్లే వేస్తారనమాట మనకు కూడా. నేను తీసుకుని చాలా తక్కువేలండి దానికి సంబంధించి రేట్లు. ఈ రోజుల్లో లేస్ వేసుకోవటం చాలా తక్కువైపోయింది, అయినా కూడా నేను తీసుకున్నాను లేస్లు అనేవి.
అసలు ఈ పైపింగ్ థ్రెడ్ లేకపోతే అసలు పని అవ్వదు. పైపింగ్ థ్రెడ్ అది కూడా తీసుకున్నాను. ఆయిల్ can నా దగ్గర ఇంతకుముందు సింగిల్ పాదం లేదనమాట. పైపింగ్ నీట్గా రావట్లేదని ఈరోజు సింగిల్ పాదం కూడా తెచ్చుకున్నాను. సెట్ అయింది, వేసి చూశాను. ఇంకా పైపింగ్ కూడా ఈజీగా వేసేయచ్చు అనమాట. ఆయిల్ మటుకు కొనలేదు. ఈరోజు శనివారం కదా, ఆయిల్ అయితే తీసుకోలేదు. నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, అందుకని నేను తీసుకోలేదు, ఆయిల్ కొనకూడదని చెప్పేసి. ఓకే అండి, ఇవన్నీ సర్దుకుంటాను ఇప్పుడు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye.